హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఎలా అనిపించింది మీకు ఈరోజు బిగ్ బాస్? ఈరోజు మెయిన్గా త్రీ పాయింట్స్ ఉన్నాయండి బిగ్ బాస్ గురించి చెప్పడానికి. ఒకటి వచ్చేసి nikhilకి అర్థమవుతుంది తను సోనియా తనని ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, తన పర్సనల్ గేమ్ ఎంత దెబ్బతింటుందన్న విషయం nikhilకి ఒక, ఒక ఐడియా వచ్చేసింది, అదొకటి ఇంపార్టెంట్. ఇంకొకటి వచ్చేసి అభయ్ మీద బిగ్ బాస్కి చాలా కోపం వచ్చేసింది, గేట్లు తెరిచేశాడు, ఇక దాని గురించి మాట్లాడుకుందాం. ఇంకొకటి వచ్చేసి నెక్స్ట్ వీక్కి సంబంధించి నెక్స్ట్ చీఫ్ ఎవరు అన్న దానికి కాంపిటీషన్ జరిగింది, అది ఒకటి. బట్ ఒక్క విషయం మాత్రం ఇప్పుడే చెప్పేసాను, nikhil ఏ గేమ్ ఇచ్చినా nikhilని ఇప్పుడున్న వాళ్ళల్లో ఆ హౌస్లో ఎవరు ఎదుర్కోలేరు అనిపిస్తుంది. నిజంగా అంత బాగా ఆడుతున్నాడు ఏ గేమ్ అయినా సరే. nikhil వచ్చేసి అభయ్తో అంటున్నాడు అనమాట, అరే సోనియా నా పర్సనల్ విషయాలన్నీ తను నా పర్సనల్ స్పేస్లోకి ఎంటర్ అవుతుందిరా, నాకు నచ్చడం లేదు, తను నా బ్రెయిన్ నా మైండ్ని కంట్రోల్ చేయాలని చూస్తుంది, తను నేను I mean అంటే బేసిక్గా ఏంటంటే nikhil cigarette ఏమో తాగినట్టున్నా, నాకు కూడా అది సరిగ్గా అర్థం కాలేదు, సోనియాకి నచ్చినట్టు లేదు, సో అది తను తాగద్దని అంటుందో ఏంటో మరి ఈ అబ్బాయికి అది నచ్చట్లేదు అనమాట, తనెవరు నా పర్సనల్ స్పేస్ని కంట్రోల్ చేయడానికి. అదే కాదు nikhilకి ఇప్పుడు మెల్లిగా అర్థమైందనమాట, నిన్నంతా ఫైటింగ్ జరిగిన తర్వాత ఈ రోజంతా తను హౌస్ మేట్స్తో మాట్లాడుతున్నాడు అనమాట. మణికంఠ చెప్పాడు క్లియర్గా, నాకు నీ బిహేవియర్ నచ్చలేదు, నువ్వు ఎలా బిహేవ్ చేసావో నీకే అర్థం కావట్లేదు, ఇది అసలు నీ బిహేవియర్ కాదు, నువ్వు కాదు అనేసి మణికంఠ ఎక్స్ప్లెయిన్ చేశాడు. మణికంఠ nikhilవి నెగిటివ్ పాయింట్స్ చెప్పలేదనమాట, కానీ తను ఎక్స్ప్లెయిన్ చేశాడు నీ బిహేవియర్ అయితే సరిగ్గా లేదు అనేసి nikhilకి అర్థమైంది. అలాగే అభయ్ కూడా nikhilకి ఎక్స్ప్లెయిన్ చేశాడు అనమాట, నువ్వు గేమ్లో ఉన్నప్పుడు నీకు అర్థం కావట్లేదు, గేమ్లో ఏం జరుగుతుందో నీకు తెలియట్లేదు, నువ్వు చాలా అగ్రెసివ్ అయిపోతున్నావు, నీకు అర్థం కావట్లేదు అనేసి అభయ్ కూడా చెప్పాడనమాట. సో అట్లాగే తను హౌస్లో అందరితో మాట్లాడాడు అనమాట, సీతతో మాట్లాడాడు, ఇంకా విష్ణుప్రియతో మాట్లాడాడు, ఇంకా ప్రేరణ కూడా చెప్తుందనమాట ఎలా పృథ్వీ వచ్చి వాళ్ళని అటాక్ చేసింది, ఎలా లాగి వేసింది, ఇంకా విష్ణుప్రియ ఎలా వాళ్ళని అటాక్ చేసింది, అవంతా ప్రేరణ కూడా చెప్పింది అనమాట. సో ఓవరాల్గా nikhilకి అర్థమైంది వీళ్ళ క్లాన్లో కూడా తప్పులు జరిగాయి, ఇతను చాలా అగ్రెసివ్ అయిపోయాడు అనేసి. మణికంఠ క్లియర్గా చెప్పాడనమాట nikhilకి, ఎవరో అగ్రెసివ్ అగ్రె అగ్రెసివ్ అవుతున్నారని వాళ్ళని చూసి నువ్వు అవ్వద్దు, అది నువ్వు కాదు అనేసి. సో nikhilకి అర్థమైంది, ఓకే తన గేమ్ తను సోనియాతో ఉంటే తన గేమ్ చెడిపోతుందని తనకు అర్థమైంది. ఎందుకంటే ఒక్క సోనియా కోసం nikhil ఇంతమందితో ఫైట్ చేయాల్సి వచ్చింది. ప్రేరణ ఏదైనా సోనియానంటే nikhil కోపం వచ్చేసింది వెళ్ళిపోతున్నాడు, యష్మి ఏదైనా అంటే వెళ్ళిపోతున్నాడు సోనియాని, ఎవ్వరు సోనియాని ఏమన్నా తను కంట్రోల్ తప్పుతున్నాడు. పైగా తనకి ఇంత కష్టపడి తను ఈ సోనియా కోసం ఇంత చేసి ఇంత చేసినా సోనియా దగ్గర సోనియా దగ్గర ఏ రికార్డ్ లేదు. సోనియా కూడా అంటుంది వీడేమన్నా పెద్ద శుద్ధ పూస అది ఇది అని ఎంత వెటకారంగా మాట్లాడుతుందో ఆ అమ్మాయి. నిజంగా ఆ అమ్మాయికి nikhil చాలా ఇంపార్టెన్స్ ఇంపార్టెన్స్ ఇచ్చాడు. బట్ సోనియా అయితే ఆ అబ్బాయిని కేవలం అంటే తనతో ఉంటే తన ఓటింగ్ తనకు షేర్ అవుతుందనో ఏదో లాజిక్లు అన్నీ ఆలోచించుకుని ఆ అమ్మాయి nikhilతో ఫ్రెండ్షిప్ చేస్తుందన్నమాట. అబ్బాయి మీద బిగ్ బాస్కి చాలా కోపం వచ్చింది. బిగ్ బాస్ని పట్టుకుని ఆ అబ్బాయి సైకో అంటాడు, బిగ్ బాస్ బయాస్డ్ అంటాడు, ఏదేదో తిడుతున్నాడు అనమాట. అంటే ఒక్క విషయంలో అభయ్ కరెక్ట్ అనిపించింది. ఏంటంటే మొన్న జరిగింది కదా, మొన్న టాస్క్ ఎండ్ ఎండ్ అయ్యే టయానికి కాంతారా టీం అంటే అభయ్ టీము లీడింగ్లో ఉంది. అప్పుడు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వలేదన్నమాట, అవతల టీంలోంచి ఎవరినైనా తీసేయొచ్చు అనే ఛాన్స్ వాళ్ళకి ఇవ్వలేదు. బట్ వీళ్ళు గెలిచినప్పుడు మాత్రం వీళ్ళ టీంలోంచి తీసేయడానికి, కాంతారా శక్తి టీం గెలిచినప్పుడు మాత్రం వీళ్ళ టీంలోంచి తీసేయడానికి బిగ్ బాస్ ఛాన్స్ ఇచ్చాడు. అది అభయ్ ఏమంటున్నాడంటే బిగ్ బాస్ కాదు వీడు బయాస్డ్ బాస్ అనేసి అంటున్నాడు. అది దానికి క్లాన్ మెంబర్స్ అందరు కూడా ఎస్ ఎస్ అన్నట్టు మాట్లాడాడు. ప్రేరణ, యష్మి వీళ్ళంతా కూడా అవును బయాస్ అనేసి. అంటే అది నిజమే, ఆ పాయింట్ నిజమే. వీళ్ళు విన్ అయినప్పుడు వీళ్ళకి కూడా ఒక ఛాన్స్ ఇవ్వాలి అవతల టీం మెంబర్స్ని ఎవరినైనా తీసేయడానికి. కానీ బిగ్ బాస్ ఎందుకో ఇవ్వలేదు. బట్ బిగ్ బాస్ అయితే క్లారిఫై చేశాడు, ఇది నా హౌస్, ఇక్కడ రూల్స్ నేను చెప్పినట్టే జరిగితే మీరందరూ అనుకున్నట్టు జరగవు అనేసి గేట్లు ఓపెన్ చేసి మీకు ఇష్టం ఉంటే ఉండండి లేకపోతే వెళ్ళిపోండి అని గేట్లు ఓపెన్ చేశాడు అనమాట. గేట్లు ఓపెన్ చేస్తే ఎవరికి వాళ్ళు మాకేం తెలియదు అంటూ ఉన్నారు. బట్ అప్పుడు సోనియా వచ్చేసి అభయ్ సారీ చెప్పు, అభయ్ సారీ చెప్పంటే నేను ఎందుకు సారీ చెప్తాను, నేనేమనలేదు, నేను ఆల్రెడీ సారీ చెప్పేశాను అన్నాడు అనమాట. బట్ విష్ణును ఎవరో అన్నారు అందరం కలిసి ఒకసారి సారీ చెప్పేద్దామని సారీ చెప్పేశారు. గేట్స్ క్లోజ్ అయ్యి ఇంకెప్పుడు మేము బిగ్ బాస్ చెప్పినట్టే చేస్తాము అది ఇది అని వచ్చారనమాట. యాక్చువల్గా అయితే నిజం చెప్పాలంటే అభయ్ చాలా తిట్టాడు. ఎందుకు అనవసరం అట్లా తిట్టడం? మీరు ఈ గేమ్కి వచ్చినప్పుడే చాలా సైన్ చేసి వచ్చి ఉంటారు, వాళ్ళు ఎలా చెప్తే అలా చేయాలి మీరు. బట్ ఆ ఒక్క పాయింట్ మాత్రం అభయ్ వ్యాలిడే, ఏంటంటే బయాస్డ్గా అనిపించింది అనేది ఆ ఒక్క విషయం మాత్రము అభయ్ వ్యాలిడే అనమాట. ఇకపోతే బిగ్ బాస్ వచ్చేసి అందరు క్లాన్ అన్ని టూ క్లాన్స్ని పిలిచేసి లివింగ్ రూమ్లో కూర్చోబెట్టాడు అనమాట. కూర్చోబెట్టి అడిగాడు అనమాట, సో రె రెడ్ ఎగ్ ఎవరి దగ్గర ఉందంటే కంతర శక్తి టీం మా దగ్గర ఉంది అని చెప్పింది అనమాట. ఆ రెడ్ ఎగ్ ఉండడం వల్ల nikhil డైరెక్ట్గా నెక్స్ట్ కంటెండర్ అయ్యే ఛాన్స్ ఉంది. అలాగే ఆ రెడ్ ఎగ్ ఎవరికైనా ఇస్తే వాళ్ళు కూడా nikhilకి పోటీగా కంటెండర్ అయ్యే ఛాన్స్ ఉందని బిగ్ బాస్ చెప్తాడనమాట. దాంతోపాటు వీళ్ళు ఉన్నారు కదా మన కాంతారా టీంలోంచి అభయ్ చీఫ్ చీఫ్గా అట్టర్గా ఫెయిల్ అయ్యాడు కాబట్టి అతనికి ఇంకా చీఫ్ అవ్వే ఛాన్స్ లేదు. సో త్రీ మెంబర్స్ని కాంతారా టీం నుంచి చీఫ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, మీరు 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 సెలెక్ట్ చేసుకోండి, డిస్కస్ చేసుకొని ఎవరు చీఫ్ అవ్వాలనుకుంటున్నారు అని చెప్తాడనమాట. అసలు ఆ మాట చెప్పగానే అక్కడ ఎవ్వరికి ఏం అర్థం కాలే. ఎందుకంటే విన్ అయింది శక్తి టీము, శక్తి టీం నుంచేమో ఇద్దరు చీఫ్ కంటెండర్ చీఫ్గా వెళ్ళడానికి కంటెండర్స్ కంటెండర్స్ ఇద్దరిని తీసుకున్నారు. లూజ్ అయిందేమో కాంతారా టీం, ఆ టీం నుంచి ముగ్గురిని తీసుకుంటామంటున్నారు. నిజంగా అది వాళ్ళు కాసేపు డిస్కస్ చేసుకున్నారు అనమాట, ఏంటి బిగ్ బాస్ ఇది అనేసి. ఆ తర్వాత వచ్చేసి కాంతారా టీంలో యష్మి ఏమంటదంటే నేను ఆల్రెడీ చీఫ్ అయ్యాను, నాకు చీఫ్ అవ్వడం ఇష్టం లేదు, నేను నాది నబీల్కి ఇస్తాను అని చెప్తుంది. ఇది నేను లైవ్లో చూసాను అందుకే చెప్తున్నా, నేను నబీల్కి ఇస్తాను అంటది. అలాగే ఆదిత్య గారు కూడా నాకు కూడా చీఫ్ అవ్వడం ఇంట్రెస్ట్ లేదు అంటాడు. సో ఇంకా మిగిలింది ముగ్గురే, ఆ ముగ్గురే ప్రేరణ, నబీల్, మణికంఠ చీఫ్ అవ్వాలని అనుకుంటారనమాట. శక్తి టీం నుంచి వచ్చేసి విష్ణుప్రియ నేను అవ్వను అంటది, నయనక కూడా నేను నన్ను అవ్వాలనుకోవట్లేదు అంటది. సీత వచ్చేసి నాకు ఇంట్రెస్ట్ ఉంది, ఎందుకంటే నేను కాము కంపోజు, నేను ఎప్పుడు కోపంగా ఎవరిని మాట్లాడలేదు, నేను గేమ్ బాగా ఆడాను ఈ త్రీ డేస్, సో నేను అవ్వాలనుకుంటున్నాను అంటది. ఇంకా సోనియా కూడా నేను అవ్వాలనుకుంటున్నాను అంటది. పృథ్వీ ఏం చెప్పడనమాట. అయితే nikhil అడుగుతాడు మీ రీజన్స్ చెప్పండి అంటే అదే సీత చెప్తుంది నేను కాము కంపోజ్ అనేసి. ఇంకా సోనియా వచ్చేసి నీకు తెలుసు కదా నేను లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి నా దగ్గర, నేను బాగా I mean power ఉంటుంది, పవర్ని యూజ్ చేయాలి కరెక్ట్గా, నేను బాగా టీంని బాగా చేయగలను అది ఇది అని చెప్పి ఆమెకి ఆమె సెల్ఫ్ డబ్బా చెప్పుకుంటుంది అనమాట. పృథ్వీ వచ్చేసి పృథ్వీ కూడా అవ్వాలని ఉంటుంది, కానీ nikhil ఏమనుకున్నాడంటే nikhil ఆల్రెడీ సీ సోనియాకి ఇవ్వాలని డిసైడ్ అయిపోయాడు డిసైడ్ అయిపోయాడు అనమాట. అయితే కాకపోతే తను ఏమంటాడంటే ఇచ్చే ఎందుకు ఇవ్వాలి అనుకుంటున్నాను అని చెప్తాడంటే సీత దగ్గరకు వచ్చి, సీత నాకు నీ హెల్ప్ అవసరం, ఇదంతా లైవ్లో చూసాను, నాకు నీ హెల్ప్ అవసరము, తను అయితే తను బాగా తెలివిగా బాగా ఆడుతుంది, నాకు నీ హెల్ప్ అవసరము, అందుకోసం నేను నీకు ఇవ్వలేదు తనకి ఇచ్చాను అని చెప్తాడు. కానీ అది రాంగ్, నిజంగా తనకి సోనియాకి ఇవ్వాలని ఉంది ఇచ్చేసాడు. ఇంకొకళ్ళ దగ్గర ఏం చెప్తాడంటే తను ఎలా చేస్తుందో చూస్తాను నేను కూడా, తను లీడర్ అయితే తను చీఫ్ అయితే క్లాన్ చీఫ్ అయితే ఎలా చేస్తుందో నేను చూస్తాను అనేసి అనేసి nikhil చెప్తాడనమాట. ఇంకొకటి ఏంటంటే సోనియా కూడా అంటది, సోనియా బాధ ఏంటంటే nikhil మీద ఎంతసేపు తన దగ్గరే ఉండాలి, తన కంట్రోల్లోనే ఉండాలి nikhil, తనకే హెల్ప్ అవ్వాలనేసి. ఎప్పుడైతే nikhil హౌస్ మొత్తంతో వెళ్ళి అందరి మాటలు వింటున్నాడో అది సోనియాకు నచ్చట్లేదు. ఎందుకంటే అంటది కూడా అనమాట, ఈయన ఎవరు ఏది చెప్తే అది వినేస్తాడు అనేసి. సో ఆమె ఆమె పాయింట్ ఏంటంటే తను తన మాటే పృథ్వీ nikhil తనకు సపోర్ట్గా తనతో ఉండాలని సోనియా ఫీలింగ్. బట్ nikhil ఏమో అందరినీ కవర్ చేస్తున్నాడు, అందరి దగ్గర ఒపీనియన్ తీసుకోవడం అదంతా చేస్తున్నాడు అని. బిగ్ బాస్ వచ్చేసి అడుగుతాడు ఏంటి డిసైడ్ అయ్యారు ఫైనల్గా ఏంటి అంటే ఆ శక్తి టీం నుంచి తను చెప్తాడనమాట, nikhil నేను సోనియాకి ఇవ్వాలనుకుంటున్నాను గుడ్ అనేసి ఇచ్చేస్తాడు. ఇక కాంతారా టీం నుంచి వీళ్ళు ముగ్గురు సెలెక్ట్ అవుతారు. కానీ బిగ్ బాస్ ఏం చెప్తాడంటే మీరు ఓడిపోయిన చీఫ్, మీది ఓడిపోయిన క్లాన్, మీ చీఫ్ సరిగ్గా లేడు, చీఫే సరిగ్గా లేకపోతే ఇంకా రాజే సరిగ్గా లేకపోతే ఆ రాజ్యంలో ప్రజలు సరిగ్గా ఉండరు, కాబట్టి మీరు అనర్హులు చీఫ్కి కంటెండర్కి పోటీ చేయడానికి మీరు ఎవరు లేరు అనేసి బిగ్ బాస్ చెప్తాడనమాట. సో ఇంకా కొంచెం మణికంఠ డిసప్పాయింట్ అవుతాడు, ఎందుకంటే మణికంఠ చీఫ్ అవుదాం అనుకున్నాడు. సో అదనమాట. సో nikhilకి ఇంకా సోనియాకి ఒక గేమ్ పెడతాడనమాట. సో అదేంటంటే I mean two బాల్స్ని ఇట్లా ప్లేట్స్లో పెట్టేసి అంటే తోగాడుతూ అవతల వైపు వెళ్ళి ఎవరు ఎక్కువ బాల్స్ వేస్తారో వాళ్ళు ఫస్ట్ విన్ అయితే వాళ్ళకే అనమాట. సో ఈ గేమ్లో అయితే నిజంగా nikhil చాలా బాగా ఆడాడు. సోనియా యాజ్ యూజువల్ తను ఫిజికల్గా స్ట్రాంగ్ కాదు కదా, ఓడిపోయింది. తను ఫస్ట్ బ్యాలెన్స్ చేయలేకపోయింది, తర్వాత తను తెలుసుకుంది. బట్ తెలుసుకున్న ఈ లోపలే nikhil చాలాసార్లు అటు ఇటు వెళ్ళేసి తను చాలా బాల్స్ని పక్కకి తీసుకొచ్చాడు అనమాట. nikhil విన్ అయ్యాడు. అదనమాట ఈరోజు జరిగింది. అదండి ఈరోజు జరిగింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.